రాధా మనోహర్ దాస్ గారు నమస్తే అండి. 3 డేస్ బ్యాక్ మీతో నేను వాట్సాప్ మెసేజ్ చేశాను. మీరు వాయిస్ మెసేజ్ కూడా పెట్టారు. నాకు 15 ప్రశ్నలు పంపించారు. మీతో డిబేట్ చేయాలంటే ఇవన్నీ కూడా ఒక శాంపుల్ వీడియో కూడా చేయాలన్నారు. అయితే ఇక్కడ 11వ ప్రశ్నలో ఒక మాట అడుగుతాను, దానికి మీరు కూడా నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి మీరు కూడా చెప్పండి. బైబిల్లోని అసభ్య పదజాలం ఉన్న అధ్యాయాలు మీ ఇంట్లో ఆడవాళ్ళతో చదివిస్తామని నిరూపించాలి, శాంపుల్ వీడియో చేయాలి అన్నారు. అసలు అసభ్య పదజాలము ఎందుకు రాయబడింది, దేనితో పోల్చి వ్రాయబడింది అని 4 విషయాల భాష లాంగ్వేజెస్ గురించి నేను మాట్లాడి చెప్తాను. ఒకటి మెటాఫర్, 2 పెర్సానిఫికేషన్, అలాగే సిమిలి అనే ఈ 3 లాంగ్వేజెస్ గురించి మీరు తెలుసుకుంటే ఆ పదజాలాల గురించి మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేను కూడా దాన్ని పూర్తిగా మీకు వివరించి చెప్తాను. అయితే నాది ప్రశ్న ఏంటంటే, మరి హిందూ దేవాలయాల మీద భూత బొమ్మలు ఉంటాయి కదా, మరి స్త్రీలు కూడా వెళ్తారు కదా, చదువుకున్న అమ్మాయిలు కూడా ఉంటారు, మరి ప్రతి ఒక్కరు వెళ్తారు కదా. మరి అది చూసి మరి అది ఎంత ఇంకా ఇది చదివితేనే కానీ అందులో మరి అసభ్య పదజాలం ఉందన్న సంగతి తెలియదు. కానీ అది ఓపెన్గా భూత బొమ్మలు ఉన్నాయి కదా, మరి దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు? బైబిల్లో అసభ్య పదజాలం ఉందని చెప్తున్నారు, మరి దాన్ని ఎలా సమర్థిస్తారో నాకు జవాబు చెప్తారా? Thank you అండి.
వినయ్ గారు, విజయ్ గారు, మీ దగ్గర నిజాయితీ ఉంది, మీ దగ్గర విషయం ఉంది, మీ దగ్గర వినయం ఉంది, సంస్కారం ఉంది. I love you sir. Bible పరిశుద్ధం అన్నారు కాబట్టి అడిగాను సార్, ఇంకా రీజన్ అడగలేదు సార్. భగవద్గీతలో ఏ చాప్టర్ అయినా పబ్లిక్లో రోడ్డు మీద మేము మైక్లో చదువుతాం. ఇప్పుడే పోస్ట్ పెడుతున్నాను సార్, బహిరంగంగా బైబిల్ చదువుదాం, తల్లుల్లారా చెల్లెల్లారా రండి, దాని పరిశుద్ధతని నిరూపించుదామని. మీరు కూడా మీ ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొచ్చేయండి సార్, హైదరాబాద్లో పెడదాం ప్రోగ్రాం.
ఓకేనండి మనోహర్ గారు, చాలా thank you. ఖచ్చితంగా డిబేట్కి మేము సిద్ధమే. ఎందుకంటే అది ఏ ఉద్దేశంతో అలా రాయబడిందో దాని మూలాలతో సహా నేను వివరిస్తాను. ప్రజెంట్ నేను ఒక మరి లెక్చరర్, ఇంగ్లీష్ లెక్చరర్ని. ఎగ్జామ్స్ మరి షెడ్యూల్ బిజీ. ఇప్పుడైతే నాకు కుదరదు. ఖచ్చితంగా నేను మీతో డిబేట్కి వస్తాను. మరి నాకు సమయం కావాలి. మరి ఎందుకంటే చాలామంది పిల్లలకి నేను మరి మాస్టర్ని. ఒకవేళ నేను వచ్చి అక్కడ టైం స్పెండ్ చేస్తే కనుక మరి ఇక్కడ రివిజన్ అనేది పిల్లలకి మరి జరగదు, మరి నష్టపోతారు. కాబట్టి మరి పిల్లలకు కూడా నేను న్యాయం చేయాలి. Thank you అండి.
సార్ చాలా స్పష్టంగా ఉంటుంది సార్. రామాయణమైనా భారతమైనా భగవద్గీత అయినా రోడ్డు మీద చదువుతాను సార్. మీరు బైబిల్ని మీ ఇంట్లో ఆడవాళ్ళతో, నేను వినయ్ గారు మాస్టర్, ఇందులో ఏదైనా దోషం ఉంటే చెప్పండి సార్ ఈ పోస్ట్లో.
మనోహర్ దాస్ గారు భారతీయ వాంగ్మయం భగవంతుణ్ణి లేదా పరమాత్ముని అన్వేషించమని, శోధించమని చెబుతుంది, సాధన ద్వారా తెలుసుకోమని చెబుతుంది. అందుకే కదా యోగులు దేవుడు ఎవరో, నిజ దేవుడు ఎవరో తెలుసుకోవడం బట్టే కదా పరావస్తు చెన్నై సూరి గారు, మనవడు సూర్యనారాయణ గారు మరి యేసుక్రీస్తు గురించి వేదాలలో, ఉపనిషత్తుల్లో మరి ఆయన గురించి వ్రాయబడిందని మరి ఆయన చక్కని ఒక బుక్ కూడా వ్రాసాడు కదా. దాని గురించి మీరు ఏం మాట్లాడతారు? తర్వాత చివరికి వచ్చేటప్పటికి మీరు ఏమన్నారంటే, అదే మీకు ఆ ఎడారి మతాల్లో డైవర్సిటీ కనిపించదు, ఎప్పుడు చూసినా ఆ పిట్టను తినండి, ఈ జంతువుని కోసుకుని తినండి, వాళ్ళు నన్ను పూజించండి, లేదా సో వాళ్ళని నరకండి, వీళ్ళు నన్ను పూజించడం లేదు, వీళ్ళు నరకండి అని ఆ మతాల్లో చెప్పబడిన దేవుడు చెప్పే మాటలు ఇవి అని బాగానే ఉంది. మరి శిశుపాలుడు తప్పు చేసినప్పుడు చంపబడ్డాడు, వాలి సుగ్రీవులు గొడవపడి మరి వాళ్ళు కూడా ఒకళ్ళు చంపబడ్డారు. మరి అది ఎంతవరకు మీరు చెప్పగలరు సార్? మరి ఇలాగా మరి మీరు బాగానే చెప్తున్నారు, మరి నేను కూడా అడిగినట్లకి సమాధానం చెప్పాలి కదా వీటికి. మరి సూర్యనారాయణ గారు రాసినటువంటి వేదాల్లో యేసుక్రీస్తు గురించి తప్పంటారా? ఒకవేళ అదే తప్పంటే కనుక ఆ పక్కా ఇన్ఫర్మేషన్ మరి నా దగ్గర కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా డిబేట్ మాట్లాడుకుందాం సార్. యేసుక్రీస్తు ఉన్న వేదాల్లో ఉన్న విషయాలు కూడా మనం చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. Thank you అండి.
సార్ చాలా స్పష్టంగా ఉంటుంది సార్. రామాయణమైనా భారతమైనా భగవద్గీత అయినా రోడ్డు మీద చదువుతాను సార్. మీరు బైబిల్ని మీ ఇంట్లో ఆడవాళ్ళతో నేను పెట్టానో లేదో PDF చదివించి వీడియో పెట్టాను సార్, ప్లీజ్.
మనోహర్ దాస్ గారు, ప్రపంచంలో ఈ బైబిల్ కొన్ని కోట్ల మంది చదువుతున్నారండి, స్త్రీ పురుషులు కూడా. అది ఎలా రాయబడిందో మీకు పరిపూర్ణమైనటువంటి జ్ఞానం లేక మీరు మరి అలా మాట్లాడుతున్నారు. నేను చెప్పాను ఇందాక 3 కైండ్స్ ఆఫ్ లాంగ్వేజెస్ ఉంటాయని. ఒకటి సిమిలీ, మెటాఫర్, పెర్సానిఫికేషన్. సో ఆ భాషను నాలుగోది ఏంటి అపోకలిప్టిక్ లాంగ్వేజ్ అని ఉంటుంది. సో ఈ 4 భాషలు బైబిల్ ఉపయోగించి వ్రాయబడింది. చూడండి, మీరు ఎడారి మతం అంటున్నారు, గొర్రెలు అంటున్నారు, సాధ్యమైతే బూతులు కూడా తిట్టుకున్నారు. మొన్న ఏదో ఒక వీడియో చూశాను నేను, మీరు కాదు మీ పక్క నుంచి ఎవరో హనీ జాన్సన్ అని భార్య ఇద్దరు భార్యలు నీ పెళ్ళమంటే నీ పెళ్ళమని పచ్చి బూతులు తిట్టుకున్నారు. ఎందుకు తిట్టుకున్నారో తెలుసా? అది దాని గురించి మీరు ఆలోచించండి. అంటే ఒకరికి ఒకరి మీద ఇష్టం లేనప్పుడు అలాంటి పదజాలం మనం ఉపయోగిస్తాం. నిజానికి అంటే ఎందుకు ఆ పదజాలం ఉపయోగించబడిందంటే ఒక వ్యభిచారంతో పోల్చాడు. ఎందుకంటే దేవుని మాట తన ప్రజలు, నిజానికి మనకు సంబంధం లేనటువంటి విషయం అది, ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే. సో దేవుడు తన పిల్లలుగా తను చేసుకున్నప్పుడు తండ్రి మాట వినలేదు. విననప్పుడు వాళ్ళ పిల్లల్ని ఆ భాషను ఉపయోగించి మరి మాట్లాడడం జరిగింది. చూడండి, ఒక వ్యక్తి పులిలా పోరాడుతున్నాడు అంటాం. అంటే ఆ వ్యక్తి పులి కాదు, కానీ పోల్చుతున్న పులితో. అది దాన్ని మరి సిమిలారిటీ అంటే మెటఫర్ లేదా సింబిలి పోలిక లేదా పెర్సానిఫికేషన్ అంటారు. కవులు ఏం చేస్తారంటే చెట్లు మాట్లాడతాయి, మరి నదులు మాట్లాడతాయి. సో అలాంటి భాషను ఉపయోగించి రాశాడు. కానీ అది తప్పు కాదు సార్, అది మీకు అర్థం కావట్లేదు. నిజంగా బైబిల్ మీద మీకున్న గ్రంథాల మీద బైబిల్ మీద లేదు. నేను చిన్నప్పటి నుంచి కూడా మరి నేను చదివాను ఏంటంటే భగవద్గీత, రామాయణం హై స్కూల్ నుంచి చదివాను లైబ్రరీలో. మాకు లైబ్రరీ ఉండేది. So I have a knowledge, నాకుంది దాని మీద. మీకు మరి మీ సబ్జెక్ట్ మీద ఉన్న నాలెడ్జ్ బైబిల్ మీద లేదు. ఎడారి మతం అంటున్నారు. మరి ఎడారి మతం అయితే మరి భారతదేశానికి వాళ్ళు మనకి పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ ఇజ్రాయెల్ దేశం వాళ్ళు మన భారతదేశానికి చాలా సపోర్ట్ చేశారు. అందుకనే నరేంద్ర మోడీ ఇజ్రాయెల్ దేశం వెళ్తాడు, అక్కడ షాలోమ్ అంటాడు, వెళ్ళాడు. వాళ్ళకి మనకి అంత పరిచయం ఉంది, అన్నదమ్ములు లాంటి వాళ్ళు మనం. అంటే క్రైస్తవులు అందరిని ప్రేమించే వాళ్ళే. మరి మీరే ఎందుకో చాలా విపరీతంగా మరి క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తున్నారు. అందరూ అలా ఉంటారు కదా. క్రైస్తవుల్లో కొంతమంది మంచి గుణం కలిగినట్టు ఉంటారు, కొంతమంది మరి కొంచెం తేడాగా ఉంటారు. సో దాన్ని బట్టి మనం అందరినీ చెడ్డోళ్ళు అంటాం ఎంతవరకు న్యాయం? అలాగే హిందువుల్లో మంచోళ్ళు ఉన్నారు. నా ఫ్రెండ్స్ అందరూ రకరకాల మంచి మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, మేమంతా కలిసి ఉంటాం. అదే నేను పాఠం చెప్పే పిల్లలు వందల మంది ఉన్నారు. వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అంతే తప్ప వాళ్ళకి కులాన్ని బట్టి మనం పాఠం చెప్పం కదండి. అంతే అందుకనే యూనిట్ అండ్ డైవర్సిటీ, భారతదేశం అంత గొప్పది. అలాంటి భారతదేశంలో మరి మీరు ప్రత్యేక మతాన్ని పట్టుకుని మరి క్రైస్తవులు తిట్టడం, ముస్లిం తిట్టడం ఎంతవరకు న్యాయం అండి? మీరు ఏదన్నా దేశానికి ఉపయోగపడే మంచి పనులు చేయండి, మేము సంతోషిస్తాం. ఇలా మతాల మధ్యన స్విచ్ పెట్టి కొట్టుకోవడాలు, నరుక్కోవడాలు, చంపుకోవడాలు, తర్వాత ఒకరికొకరు హింసించుకోవాలి, ఒకరికొకరు తిట్టుకోవడాలు మరి ఎంతవరకు న్యాయం? మీరే అన్నారు ఒకప్పుడు హిందువులు, ఇప్పుడు క్రైస్తవులు అన్నారు. మరి మీరే ఆలోచించండి మంచి మనసుతో. డిబేట్ పెద్ద విశేషమేం కాదు. ఇలాంటి చాలా విషయాలు మనం మాట్లాడుకున్నా ఇప్పుడు మన మనసులు కలవనంత కాలం ఈ డిబేట్ సక్సెస్ అవ్వదండి. మన మనసులు, మీ మనసు క్రైస్తవ్యాన్ని ఏకీభవించదు, నా మనసు హిందుత్వాన్ని ఏకీభవించదు. మరి డిబేట్ చేసినంత మాత్రాన మీరు గెలుస్తారు, నేను గెలుస్తామని ఎలా అనుకుంటాం?
కాబట్టి నేను ఒక దేశాన్ని ఉద్ధరించే మంచి పని చేస్తున్నానంటే ఒక మాస్టర్‌గా అనేక మంది విద్యార్థులకి నేను పాఠం చెప్పి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇస్తున్నాను. సో నేను చేసేది యూనిట్ అండ్ డైవర్సిటీలో ఒక భాగం. మరి మీరేంటి ప్రత్యేకంగా మతం పట్టుకుని మరి దేశాన్ని ఎంతవరకు ఉద్ధరిస్తారు? మీరు దేశానికి ఎంతవరకు న్యాయం చేయగలుగుతున్నారు? ఇప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఉన్నారు, ఒక ముస్లిం. ఆయన 4 మిసైల్స్ కనిపెట్టాడు, దేశానికి ఎంతో సేవ చేశాడు. ప్రోగ్రాంలో అణు బాంబు టెస్ట్ చేశాడు, అమెరికా కూడా దొరకనంత టెక్నాలజీని ఉపయోగించాడు, దేశానికి ఎంతో ఉపయోగపడ్డాడు. ఈ రోజున యుద్ధంలో ఆ మిసైల్స్ అగ్ని, నాగ్, త్రిశూల్, పృథ్వీ అని. మరి అలాగా మంచి చేసి ఆ దేశానికి ఉపయోగపడాలి. కానీ ఇలాగా మతాల మధ్యన సిచ్యువేటి మనుషులకి మనుషులకి మధ్యన భేదాలు కల్పించి మీ మతం గొప్పది, మీ మతం గొప్పది అంటే సార్ ఎంతవరకు న్యాయం సార్? ఎంతకాలం బ్రతికితే మీ భూమి మీద? మీరే ఆలోచించండి. ఒక మంచి మాట చెప్పండి నాకు. నేను చాలా మీకు రుణపడి ఉంటాను. మంచి విషయం ఇలాంటివి మానేద్దామని చెప్పండి. మంచి దేశానికి ఉపయోగపడేది, ప్రజలకి ఉపయోగపడేది ఇంకేదన్నా మంచిది అంటే చేద్దాం. నేను ఆల్రెడీ చేస్తున్నాను, మీరు కూడా చేయండి సార్.
ఆ మాస్టర్ అది ఏ భాష అయినప్పటికీ బైబిల్ పరిశుద్ధం నిరూపించాల్సిన బాధ్యత మీదే. సో నా బాధ్యత అయిపోయింది. మీరు వీడియో రెడీ అయ్యాక నాకు ఒక్క మిస్డ్ కాల్ ఇవ్వండి. ఇప్పుడు మిమ్మల్ని వాట్సాప్ లాక్ చేసి అప్పుడు అన్లాక్ చేస్తాను సార్. Okay sir.
తప్పనిసరిగా బైబిల్ పరిశుద్ధమైనదే. ఎందుకంటే ఆ భాషని ఎందుకు ఉపయోగించబడిందో ఉన్నది ఉన్నట్టు దేవుడు రాశాడు. చూడండి, మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. ఆటోగ్రఫీ రాసుకున్నాడు పివి నరసింహరావు గారు. ఆయన యూరియా స్కామ్లో 100 కోట్లు దొరికిపోయాడు. కానీ the insider అనే బుక్లో అసలు ఆయన ఏ తప్పు చేయలేదు. తన పవిత్రమైన జీవితము చిన్నప్పటి నుంచి రాజకీయ జీవితం, మరి ప్రధానమంత్రి అయ్యే వరకు ఎంత గొప్పదో సో అని చాలా తనకి ఏ తప్పు లేనట్టుగా రాసుకున్నాడు. అంటే దేవుడు రాసింది ఉన్నది ఉన్నట్టు రాయబడింది కాబట్టి తప్పుని తప్పుగా చూపించాడు, ఒప్పుని ఒప్పుగా చూపించాడు. కానీ మరి రామాయణం, భారతము మరి ఎవరు రాశారో మీకు తెలుసు. మరి చాలా స్పష్టంగా మీకు తెలుసు. నాకే కాదు, మీకే కాదు, ఈ భారతదేశంలో అందరికీ తెలుసు. దాని మీద కూడా గొప్ప డిబేట్ జరుగుతున్నాయి. ఎందుకంటే మన తమిళనాడు స్టాలిన్ గారు కూడా అన్నారు, ముఖ్యమంత్రి చనిపోయాడు, రామాయణం రంకు భారతము బొంకు అని. దాని మీద నుంచి చిన్న చిన్న సమస్యలు కూడా జరిగినాయి కోర్టులో అప్పుడు. సార్, మీ వాళ్ళే రాముడు కూడా ఒక రాజు, ఒక మనిషి తప్ప దేవుడు కాడు అని చెప్తున్నారు. ఇంకెంతకంటే రామాయణ భగవద్గీతలో తప్పులు లేవు, బైబిల్లో బూతులు ఉన్నాయి అంటే దానికి అర్థం లేదు సార్. అది నేను రెడీ, నో డౌట్. ఇదే విషయం చెప్తాను. నాతో పాటు ఇంకా అనేక మంది కూడా ఉంటారు సపోర్ట్గాను. మీకు సపోర్ట్ ఎలాగుంటారు, నాకు సపోర్ట్గా ఉంటారు. నేనైతే రెడీ, ఇదే విషయం నేను చెప్తాను.
మరి దాన్ని ఆ లాంగ్వేజ్ని ఎందుకు ఉపయోగించారు? ఇస్రాయేల్ ప్రజల కొరకు. ఈ రోజున మీరు కూడా అదే బూతులు తిడుతున్నారు. అదే రికార్డ్ అయితే <laughs> అదే జరిగింది అక్కడ. మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. I'm ready. Manohar గారు, మీకు ఇంకో ప్రశ్న. గుడి మీద భూత బొమ్మలు ఎందుకున్నాయో అది చెప్పట్లేదు. బైబిల్లో మరి అసభ్యకర పదజాలం ఉందంటున్నారు. నాకు అర్జెంటుగా ఆ గుడి మీద భూత బొమ్మలు ఎందుకున్నాయో నాకు చెప్పాలండి.
వినయ్ గారు, విజయ్ గారు, మేము భగవద్గీతలో ఉన్న ఏ వాక్యమైనా ఎక్కడైనా అంటించగలం, రాయగలం. ఇది పరిశుద్ధం కదా బైబిలు. ఇందులో ఏ వాక్యమైనా ఎక్కడైనా చెప్పగలను. రోడ్డు మీద, పబ్లిక్లో, మైక్లో, గోడ మీద పాంప్లెట్ రూపంలో, స్టిక్కర్ రూపంలో అంటించగలను అని మీకు నమ్మకం ఉంటే నాకు ఫోన్ చేయండి సార్. నాకు తగిలిన వాళ్ళలో విషయము, వినయము, సంస్కారం ఉన్న వాళ్ళు మీరు. మనం మాట్లాడుకుందాం. మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి సార్. I love you.